ఈ గొర్రెల కాపర్లు వారి జీవితం అనేది ఒక దుర్భరమైన జీవితం. అంటే ఇందాక చెప్పిన రీతిన మంచి ఇల్లు ఉండదు, మంచి వస్త్రాలు ఉండవు, తాగడానికి చక్కని మంచినీళ్ళు ఉండవు. ప్రియదేవుని బిడ్డలారా, ఇలాగా దుర్భరమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. చలికాలంలో వెచ్చగా ఉండటానికి లోతైన ప్రాంతంలో, అంటే కింద గుహలు ఉంటాయి కాబట్టి ఆ మందలను ఆ రీతిన లోయ కలిగిన ప్రాంతాల్లో ఆ మందలను తోలుతారు. చలికి తట్టుకోవడానికి గుహల్లో మందలను ఉంచేవాళ్ళు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ రీతిన ఈ కాపర్ల యొక్క జీవితం అనేది విలక్షణమైన జీవితం, వింతైన జీవితం. అదేంటో గాన ఊరికి వెలుపలుగా ఉన్న, ఇంటికి దూరంగా ఉన్న, తమ బాధ్యతలు మోస్తున్న, తమకిచ్చిన పరిస్థితుల్లో తమకి ఇవ్వబడిన బాధ్యతలు చక్కగా చూస్తున్న గొర్రెల కాపరుల దగ్గరికి ప్రభుదూత వెళ్ళారు. గమనించండి, ఆ ఊర్లో పెద్దవాళ్ళు లేరా, నాయకులు లేరా, యజమానులు లేరా, సామంతులైన వాళ్ళు లేరా, పెద్దలైన వారు లేరా, ధనికులైన వారు లేరా, హోదా కలిగిన వారు లేరా? ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఊర్లో ప్రెసిడెంట్ గారి మాట అందరూ వింటారు, గ్రామ కార్యదర్శి మాట అందరూ వింటారు, లేదు పెద్దరికంగా ఉండే పెద్దలైన మాట ఊర్లో అందరూ వింటారు. ఒక గొర్రెల కాపరి మాట ఎవరైనా వింటారా? సాధారణంగా వినరు. ప్రియదేవుని బిడ్డలారా గమనించండి, కానీ ప్రభు యొక్క సువార్త వారందరి దగ్గరికి వెళ్ళలేదు. కానీ చూడండి, ఎక్కడో దూరమున తమకి ఇవ్వబడిన బాధ్యతలు కాయిచున్న వారి యొద్దకి దేవుడు తన దూతను పంపించి సువర్తమానం తెలియజేయించినాడు. యేసయ్యకి స్తోత్రం చెప్పండి. అందుకనే మన దేవుని గురించి ఒక చక్కని మాట ఉంటుంది. ఏంటిదయ్యా అంటే, బలహీనులైన వారిని వాడుకుని బలమైన కార్యాలు చేయించగలిగే బలవంతుడైన యేసయ్యని మనం ఆరాధిస్తున్నాం. సాధారణంగా గొర్రెల కాపర్లు బలహీనులే, కానీ బలమైన సువర్తమానం వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఈరోజు నీ మాటలు వింటున్న మీ జీవితాల్లో కూడా, అయ్యో నాలో ఏముందండి, మాలో శక్తి లేదండి, మాలో బలము లేదండి, మాకు అంగబలము లేదండి, అర్ధబలము లేదండి, ధనబలము లేదండి, హోదా బలము లేదండి, ఏమీ లేదండి, వాళ్ళే కావాలండి యేసయ్యకి. Praise the Lord. Empty, నేను ఖాళీ, నా వల్ల ఉపయోగం లేదు, నేను దేనికి ఉపయోగపడను అన్న వాళ్ళే దేవునికి కావాలి. దేవుడు ఒక వ్యక్తిని వాడుకోవాలి అని అంటే ఆ వ్యక్తి యొక్క హోదాను చూడడు, అంతస్తును చూడడు, ఆస్తిని చూడడు, లేదంటే డబ్బును చూడడు, పేరు ప్రఖ్యాతులను చూడడు, ఆరోగ్యాన్ని చూడడు. దేవునికి నమ్మకంగా యథార్థకరంగా ఉండే వాళ్ళ విషయంలో దేవుని యొక్క ప్రణాళిక ఎంత ఉన్నతంగా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించేయండి. ఈరోజు నీ మాటలు వింటున్న మీ జీవితాల్లో కూడా మీకు డబ్బు లేకపోవచ్చు, హోదా లేకపోవచ్చు, అంతస్తు లేకపోవచ్చు, ఏమీ లేకపోవచ్చు, కానీ విరిగి నలిగిన హృదయం కలిగి యేసయ్య లాంటి మనసు కలిగి ఉంటే it's enough, అంతే. దేవుడు అంచెలంచెలుగా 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 దేవుడు ఆ వ్యక్తిని వృద్ధి చేస్తాడు అన్ని కోణాల్లో కూడా. Praise the Lord. ఇదండి, శీతాకాలంలో చలికి తట్టుకోవడానికి గుహల దగ్గర మందలను కాచేవాళ్ళు గుహలోనికి వెళ్ళేవాళ్ళు. వాక్యంలో సెలవిచ్చిన రీతిన వాళ్ళు ఆ రీతిన
ప్రదేశంలో మనం ఉన్నాము.
చూడండి, పైన దానికి ఆనవాలుగా పైన నల్లగా అంటే ఆ యొక్క పొగ వలన ఏర్పడిన నలుపు అనేది మనం గమనించగలుగుతాం. ఇక్కడ కాచుకొని చూడగా దేవుని దూత ప్రత్యక్షమైనది. ఇక్కడ నా యేసురాజుకే మా ఆ యొక్క గుహలో మందను చలిమంట వేసుకుని కూర్చున్న ప్రదేశంలో మనం ఉన్నాము. చూడండి, పైన దానికి ఆనవాలుగా పైన నల్లగా అంటే ఆ యొక్క పొగ వలన ఏర్పడిన నలుపు అనేది మనం గమనించగలుగుతాం. ఇక్కడ కాచుకుని చూడగా దేవుని దూత ప్రత్యక్షమైనది. ఇక్కడ నా యేసురాజుకే మా ఆ యొక్క వారు పొలంలో మందను కాచుకొనుచు రాత్రి వేళ చలిమంట కాచుకొనుచుండగా ప్రభుదూత ప్రత్యక్షమైన ప్రదేశంలో మనం ఉన్నాం.
నెక్స్ట్ వీడియో ఆ బయట, ఇప్పుడు నేను ఇందాక చూపించిన వీడియోనేమో లోపల, బయట ఉన్న ప్రదేశం.
ఈ గుహల్లోనే వాళ్ళు చలి కాచుకొనుచుండగా ప్రభుదూత వారికి ప్రత్యక్షమైనది.
ఆ దినాల్లో ఇంతకుముందు దావీదు కూడా గుహలో ఉంటే దాదాపు 300-400 మంది వచ్చినారు.
ఇదంతా కూడా వారి గుహలు.
దరిదాపు దాంట్లో లోపల 300-400 మంది పడతారండి.
ఇప్పుడు వారి లోపల గుహలు ఇవి. ప్రభుదూత వారి మధ్యకి వచ్చినందున వారు మిక్కిలి భయపడి, మరి ఈ విధంగా ప్రభు దూత వారు కనపడినప్పుడు భయపడినప్పుడు భయపడకుడి, సర్వలోకం నాకు మహా సంతోషకరమైన శుభవర్తమానము తెలియజేయడానికి వచ్చిన ప్రదేశంలో దాన్ని సాదృశ్యంగా ఈ విధంగా కట్టడం జరిగింది. మరి దేవుని యొక్క మాటను వినిన ఆ యొక్క గొల్లలు సువార్త ప్రారంభం అవడానికి అంటే ఒక రకంగా చెప్పిన మాటకు విధేయత చూపారు సువార్తకి. అలాగే మన జీవితంలో కూడా దేవుని యొక్క మాటకి ఎప్పుడైతే విధేయత చూపుతామో, వీళ్ళు ఎలాగ చరిత్రలో నిలిచిపోయారో మనం కూడా ఆ విధంగా అనేకులకి మార్గదర్శకులుగా, అనేకులకి త్రోవ చూపించే వ్యక్తులుగా మనం మారిపోతాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ఆమేన్.
ఇప్పుడు ఎక్కడున్నా?
Praise the Lord. ఇంకొక వీడియో ఉంటుంది. ఇది యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించిన ప్రదేశం. చూడండి, యేసు ప్రభు జన్మించిన ప్రదేశం అది నేటివిటీ చర్చ్ అంటారు బెత్లెహేంలో. ఇది ఇప్పుడు ఉన్న ప్రదేశం ఏదయ్యానంటే, గొర్రెల కాపర్లు రాత్రి వేళ ప్రభు దర్శనాన్ని పొందిన తర్వాత ఇప్పుడున్న ప్రదేశము, అంటే మీరు చూస్తున్న ప్రదేశంలో గొర్రెల కాపర్లు దేవదూతని యొక్క ప్రత్యక్షత పొంది, ఇదిగో దావీదు పట్టణమందు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఆయన ప్రభు అయిన క్రీస్తు, దానికి ఇదే మీకు ఆనవాలని చెప్పి ఆ దూత మరలా ఆకాశానికి వెళ్ళిపోతాడు. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, ఏ అయితే ఆనవాలు వీళ్ళు పట్టుకున్నారో చెప్పారో దేవదూత చెప్పినాడో ఆ ఆనవాలు పట్టుకుని ఎక్కడయ్యా అని అంటే, ఇప్పుడు మీకు కనిపిస్తుంది చూడండి, ఇక్కడ నుండి ఆ పైన కొండ మీద ఉన్న ప్రాంతం దగ్గరికి వెళ్తారు, బెత్లెహేం.
ఇక్కడ నుండి ఆ దరిదాపు చూడటానికి దగ్గర ఉంది, కానీ అక్కడ వెళ్ళటానికి దరిదాపు 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది. 15 నుంచి 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇంత దూరం వాళ్ళు వెళ్ళి ఆ 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ ప్రాంతం దగ్గరికి వెళ్ళి, యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టే ప్రాంతం దగ్గరికి వెళ్ళి, ఇదేమో వాళ్ళు మందను కాసే ప్రదేశం నుండి ఆ కొండ మీద ఉన్నది నేటివిటీ చర్చ్ అంటారు ఇప్పుడున్న పరిస్థితుల్లో. అక్కడ యేసు ప్రభు వారు ఇందా చూపించినాను కదా ఆ జన్మస్థలం, ఆ ప్రాంతంలో దగ్గరికి వెళ్ళడానికి దరిదాపు 15-20 కిలోమీటర్ల దూరం రాత్రికి రాత్రి ఆ మందను విడిచిపెట్టి మరలా ప్రభువు చూడటానికి వాళ్ళు ప్రయాణమై వెళ్ళినారు. ఈ రీతిని వారి యొక్క ప్రయాస చూడండి. ఈ రోజున మనం పక్కన ఉన్న మందిరానికి రాలేకపోతున్నాం. చూడండి, ఈ యొక్క గొర్రెల కాపరుల దగ్గరికి వచ్చేసరికి దేవుడు అనేక మందితో, పెద్దలైన వారితో, గనులైన వారితో మాట్లాడలేదు. కానీ ఈ గొర్రెల కాపరులతోనే దేవుడు ఎందుకని మాట్లాడినారంటే, నాతో పాటు అందరూ చెప్పండి, గొర్రెల కాపరులు అమాయకులు. అమాయకులని ఎందుకు అంటున్నానంటే, నేను కూడా మరి ముఖ్యంగా ఈ డిసెంబర్ టైంలోనే చాలామంది గొర్రెల కాపరులు ఎదుర్కొంటాం. చూడండి, ఏమయ్యా బుద్ధి లేదా నీకు అని మిమ్మల్ని కాదని అని అంటే, అయ్యయ్యా తోలేస్తాం తోలేస్తాం అనండి. అదే మన దగ్గర గేదెలు కాసుకున్న వాళ్ళని అనండి, ఆ మాట అనండి, ఏ నీకు లేదా అని అంటారు. గేదెలు కాసుకునేవాడికి తేడా, గొర్రెలు కాసుకునే వాళ్ళకి తేడా ఏ విధంగా ఉంటుందంటే, మా ఊరికి వచ్చి నన్నే దౌర్జన్యం చేస్తా, నడిపేది రోడ్డు మీద. మళ్ళీ చూడండి, ఏ ఓ పక్కన తోలుకోవచ్చు కదా, ఏదో బండి వస్తుందంటే పక్క తోలరు, ఏ ఏ ఆగలేవా అని అంటారు. వింటాను ఈ మాటలు వింటాను. చూడండి, అదే గొర్రెలు కాపులు ఏమయ్యా అయ్యయ్యా తోలేస్తాను తోలేస్తాను. అదే గేదెలు కాసుకునేవాడి దగ్గర అంత పైత్యం ఉంటే వీళ్ళ దగ్గర ఇంత అమాయకత్వం ఉంటుంది. ప్రియదేవుని బిడ్డలారా, నేనంటాను, ఆ గొర్రెలు అమాయకం కాబట్టి ఆ గొర్రెలతో సహవాసం చేసి, ఆ గొర్రెలతో ఉండి, ఆ గొర్రెలతో నివాసం చేసి, గొర్రెలతో పడుకుంటూ గొర్రెలతో ఉండేసరికి ఈయనలో ఉన్న క్రూరత్వం అంతా పోయి అమాయకుడిగా మార్చబడినాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు నేనంటాను, దేవునితో సహవాసం ప్రారంభించి ఎన్ని రోజులైంది, ఎన్ని నెలలైంది, ఎన్ని సంవత్సరాలైంది, కనీసం ఇసుమంతైనా యేసు ప్రభు యొక్క లక్షణాన్ని మనం పొందుకున్నామా? యేసుతో సహవాసం అంటున్నాం, మనలో కోపం పోటలా. యేసుతో భక్తి అంటున్నాం, ఆదివారం ప్రార్థనకు వెళ్తున్నాం, శనివారం నాడు ప్రార్థనకు వెళ్తున్నాం, ప్రత్యేక ప్రార్థనలు అంటున్నాం, అన్ని అమ్మ భక్తేనండి. పొద్దున్న లేచిన కాడి నుంచి బైబుల్ అండి, ఎక్కడికి వెళ్ళినా మేము సువార్తనేనండి, ఇదిగోండి నా బైబుల్ అండి, ఇదిగో ఏమని చూసారా, పరిశుద్ధ గ్రంథం అండి, కానీ లోపలంతా పనికి మన బుద్ధి అండి. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇదిగోండి, ఈ అమాయకమైన జీవితం గొర్రెలతో సహవాసం చేసేసరికి చూడండి, గొర్రెలతో సహవాసం చేసి వాటి యొక్క స్వభావాన్ని పుణికిపుచ్చుకున్నారు. ఈ రోజున మనము దేవునితో గనక సహవాసం చేస్తే దేవుని లక్షణాలు రావాలి, కానీ దెయ్యపు లక్షణాలు వస్తున్నాయి అంటే సరైన సహవాసం మనం దేవునితో లేదన్నమాట.
వాళ్ళు చెప్పిన మాట వింటారండి, ఎక్కడ ఎదురు తిరగరు. ఈరోజు దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత మనం కూడా దేవుని యొక్క మాటను, ఈ దేవుడు ఏదైతే మనకు చెప్తున్నాడో ఆ మాటను శ్రద్ధ కలిగి మనం వినాలి కానీ, శ్రద్ధ కలిగి ఆలకించాలి కానీ, శ్రద్ధ కలిగి మనసును ఉంచుకుని దాని ప్రకారంగా చేయాలి కానీ పెడచెవిని పెట్టకూడదు. రెండోది, మనకిష్టమైన దాన్ని తీసుకుని కష్టమైన దాన్ని వదిలేయకూడదు. దేవుని యొక్క వాక్యం ఎప్పుడైనా మనల్ని గుచ్చినప్పుడు దానికి తగిన రీతిని ప్రతిస్పందించి మార్చుకోవాల్సినవి మార్చుకుందాం, చేర్చుకోవాల్సినవి చేర్చుకుందాం. ఏదైతే మంచి లక్షణాలు దేవుడు మనకు అనుగ్రహించినాడు, ప్రేమ, సంతోషము, సమాధానము, దయాళత్వము, ఏదైతే దేవుని మనసు కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం మనకు బోధిస్తున్నదో దాన్ని మనం పెట్టుకుందాం. దేవుని కాని ప్రతి ఆలోచన, ప్రతి ఉద్దేశాన్ని మన నుండి దూరంగా తొలగించుకుందాం. అటువంటి కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.